తెలంగాణలో నిజాం ప్రభుత్వం ఆగడాలు, భూస్వాముల దౌర్జన్యాలకు వ్యతిరేకంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుండి యాభై రెండు వరకు కొనసాగిందని దాసు తెలిపారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున జవహర్లాల్ నెహ్రూ ప్రభుత్వం రజాకార్ల ఆగడాలను నియంత్రించడం కోసం ఆనాటి హోంమంత్రి పటేల్ సైన్యాన్ని తెలంగాణలో దించుతున్నట్లు ప్రకటించింది. కానీ నిజాం లొంగిపోయినట్లు ప్రకటించిన తర్వాత నెహ్రూ సైన్యాలు వెనక్కిపోకుండా తెలంగాణ ప్రజలపై, కమ్యూనిస్టు నాయకులపై దాడులు కొనసాగించాయి. పదహారు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదవ తేదీన గడుకోల్ గ్రామంలో భీమ్గల్ సబ్ డివిజన్ కార్యదర్శి బాలయ్య అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. దాసు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో మూడు వేల గ్రామ స్వరాజ్యాలు ఏర్పాటు చేసి పోరాడి సాధించుకున్న పది లక్షల ఎకరాల భూమిని పేదలు స్వాధీనం చేసుకున్నారని, అట్టి భూమి తిరిగి భూస్వాములకు ఇప్పించడానికి నెహ్రూ ప్రభుత్వ సైన్యాలు దాడులు చేసి మూడు వేల మంది ప్రజలను, కమ్యూనిస్టు నాయకుల ప్రాణాలను బలి తీసుకున్నారని దాసు తెలిపారు. ప్రజా వ్యతిరేక నిజాం ప్రభువుకు రాజాభరణమిచ్చి రాజ్ ప్రముఖ్ బిరుదు ఇచ్చి సన్మానించడం దుర్మార్గమని ఆయన అన్నారు. పైగా కోటి యాభై లక్షల రూపాయల రాజాభరణాలు కింద చెల్లించడం విచారకమని ఆయన అన్నారు. తెలంగాణ ఆడబిడ్డల మాన ప్రాణాలు దోచుకున్న నరహంతకుడని అన్నారు.
తెలంగాణ ప్రాంతంలో నిజాం నవాబుకు వ్యతిరేకంగా, భూస్వాములకు వ్యతిరేకంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి యాభై రెండు వరకు జరిగింది. దాదాపు కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో ఈ తెలంగాణ ప్రాంతంలో మూడు వేల గ్రామ స్వరాజ్యాలు ఏర్పడి పది లక్షల భూమిని పేదలు స్వాధీనం చేసుకుని అనుభవిస్తున్నటువంటి స్థితి. ఈ పోరాటంలో ఈ నిజాం నవాబు యొక్క మిలిటరీ కమాండర్గా ఉన్నటువంటి కాసిం రజ్వీ యొక్క దుర్మార్గానికి దాదాపు రెండు వేల మంది ప్రజలు, కమ్యూనిస్టు నాయకులు బలి కావడం జరిగింది. అయినప్పటికీ కూడా ఈ తెలంగాణలో భూమి కోసం, భుక్తి కోసం, ఈ దేశం విముక్తి కోసం అనే నిదానంతో పెద్ద ఎత్తున పోరాటం జరుగుతూ ఉంటే ఆ పోరాటం మొత్తం భారతదేశ వ్యాప్తంగా కూడా ఒక ప్రభావాన్ని కలిగించింది. ఆ సందర్భంగా భారత ప్రధాన మంత్రి ఆనాటి నెహ్రూ గారు, అట్లాగే హోంమంత్రి పటేలు, వీళ్ళందరూ కూడా ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో మొత్తం కమ్యూనిస్టుల ప్రాబల్యం పెరిగిపోతుంది, అది మొత్తం దేశవ్యాప్తంగా విస్తరించే ప్రమాదం ఉందని చెప్పి వాళ్ళు భావించి ఈ నిజాం నవాబు యొక్క ఆగడాలను అడ్డుకట్ట వేయడం కోసమే పటేల్ సైన్యాల్ని దించుతున్నామని చెప్పి, భారత సైన్యాల్ని దించుతున్నామని చెప్పి సెప్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదమూడు తారీఖు నాడు మిలిటరీని దించారు. ఆ మరుక్షణమే ఈ నిజాం నవాబు రజాకర్లు లొంగిపోయారు. ఆ లొంగిపోయిన తర్వాత మిలిటరీ వాపస్ పోవాలి, కానీ వాపస్ పోకుండా ఈ మొత్తం తెలంగాణ ప్రాంతాన్ని సెప్టెంబర్ పదిహేడు నాడు హైదరాబాద్లో విలీనం చేశారు. విలీనం చేసి విలీనం చేసి మొత్తం ప్రజలకు ఏదో చేసినామని చెప్పి సాకు చెప్పారు. కానీ ఆ తర్వాత మిలిటరీ ఇక్కడనే తిష్టా వేసి మొత్తం గ్రామాల మీద పడి పోరాడి సాధించుకున్న భూముల్ని తిరిగి భూస్వాములకు ఇప్పించే ప్రక్రియ చాలు చేసారు. అదేవిధంగా దాదాపు ఒక రెండు నుంచి మూడు వేల మంది కమ్యూనిస్టు నాయకులని అదేవిధంగా ప్రజల్ని హత్యలు చేసిండ్రు, అనేక రకాల కుట్రలు చేసిండ్రు. దాదాపు ఒక ఐదు వేల మంది మహిళలను ఆ మిలిటరీ వాళ్ళు చేర్చడం జరిగింది. ఆ విధంగా దుర్మార్గమైనటువంటి విధానాన్ని ఆ రోజు నెహ్రూ ప్రభుత్వం చేపట్టింది. కాబట్టి ఈ సెప్టెంబర్ పదిహేడు అనేటువంటిది విలీనము కాదు, ప్రజలకు విద్రోహము, చీకటి రోజు అని చెప్పి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ కమ్యూనిస్టులుగా భావిస్తూ ఉన్నారు. ఇవాళ బీజేపీ మాత్రం చాలా దుర్మార్గమైన పద్ధతి చేపడతా ఉంది. ఇది విమోచనం అంటుంది. అసలు తెలంగాణ ఉద్యమంతోని తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంతో బీజేపీకి సంబంధం లేదు. కానీ కేవలం ప్రజల మధ్య రెచ్చగ సెంటిమెంట్ రెచ్చగొట్టడం కోసమే ఇవాళ ముస్లిం వ్యతిరేక విధానాన్ని చేపడతా ఉంది. అది చాలా దుర్మార్గమైన పద్ధతి. ఇవాళ భారతదేశంలో మెజార్టీ హిందువులు ఉన్నారు. మరి హిందువులకు ఈ బీజేపీ ఏం చేస్తుందని చెప్పి మేము న్యూ డెమోక్రసీగా ప్రశ్నిస్తూ ఉన్నాం. దేశంలో మెజార్టీ ప్రజలు హిందువులు ఉంటే మరి దేశంలో ఉన్నటువంటి నూట నలభై ఆరు కోట్ల జనాభాలో మెజార్టీ హిందువులుగా ఉన్నటువంటి వాళ్లకు ప్రభుత్వ రంగ సంస్థల్లో కూడా వాళ్ళే ఉద్యోగాలు చేస్తారు కదా, మరి వారి కోసం ఏం చేస్తూ ఉన్నారు? ఉపాధి కల్పించడంలో కానీ, విద్య అందించడంలో కానీ, ఇంకా రకరకాల మౌలిక సమస్యలు కల్పించడంలో ఎందుకు హిందువులకు తోడ్పడతలేదు? కేవలం హిందూ హిందూ అని రెచ్చగొట్టేసి ఓట్లు తీసుకెళ్లి మొత్తం దేశ సంపదను కార్పొరేట్ వాళ్లకు లేకుంటే వాళ్ళ బంధువులకు అప్పచెప్పేటువంటి కుట్ర ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం, అమిత్ షాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి దీని వీటన్నిటిని అర్థం చేసుకొని అసలు ప్రజల కష్టాలకు కన్నీళ్ల కారణమైనటువంటి పాలకులను ఎండగట్టాలి. అదేవిధంగా తెలంగాణ వీర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట స్ఫూర్తితోని మనం ఉద్యమాన్ని విస్తరింపజేయాలని చెప్పి న్యూ డెమోక్రసీగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ సెప్టెంబర్ పదిహేడు తెలంగాణ ప్రజలకు చీకటి దినంగా భావిస్తా ఉన్నాం. కాబట్టి మనమందరం కూడా భవిష్యత్తులో ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాడాలని చెప్పి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీగా పిలుపునిస్తా ఉన్నాం.